ఈరోజు దేవుని ప్రజలరా, మీ కుటుంబాల గురించి దేవుడు ఉద్దేశించిన ఉద్దేశం ఏంటి? ఇంతకు మునుపు ఏ స్థితిలో ఉన్నారో, ఇంతకు మునుపు భక్తిలో విశ్వాసములో కొద్ది మట్టుకే ఉంటే దేవుని ఉద్దేశం ఏంటంటే దేవునితో ఉండే అనుబంధంలో అభివృద్ధి చెందుదురుగాక. ఎక్కువ ప్రార్థనలోనికి కుటుంబం అంతా రావాలి, ఎక్కువ విశ్వాసములోని కుటుంబం అంతా రావాలి. కుటుంబాన్ని ప్రభు చూసినప్పుడు ఆ కుటుంబంలో దేవునికి ఎక్కువ ప్రార్థన కనిపించాలి. ఇది ప్రభులో అభివృద్ధి చెందడం. ఈ రోజున ఏమాత్రం కూడా ఒక గొప్పతనం, ఓ ఘనత లేనటువంటి ఓ చిన్న స్థాయిలో చిన్న కుటుంబాలుగా మనం ఉంటూ ఉంటే, రాగల కాలంలో ప్రజలందరి ఎదుట చేయి చాపిన మనము ప్రజలందరికీ చేయి చాపి మరి ఇచ్చే గొప్ప స్థాయికి వెళ్ళిపోవాలి. ప్రతీది ఇప్పుడు చిన్నగా ఉంటున్నా రాగల కాలములో ఈ చిన్నతనమే గొప్పదిగా కావాలనేటువంటి దేవుని యొక్క ఉద్దేశం. దేవుని యొక్క ఉద్దేశం అలా ఉంటే మరి ప్రభు ద్వారానే ప్రతి కుటుంబ వ్యవస్థ కూడా వచ్చింది కదండి. మరి ఎందుకు కొన్ని కుటుంబాలు అభివృద్ధి లేని స్థితిలో ఎందుకు ఉంటున్నాయి? భక్తిలో అభివృద్ధి కానీ, విశ్వాసంలో అభివృద్ధి కానీ, డబ్బులో అభివృద్ధి కానీ, ఓ చక్కని కీర్తి ప్రతిష్టల అభివృద్ధి కానీ లేకుండా ఎందుకుంటుంది? దేవుడు మానవుని ఎట్లా సృష్టించాడో అట్లనే చెట్లను కూడా సృష్టించాడు. దేవుడి ద్వారా సృష్టించబడిన చెట్లు అట్లానున్నాయి, మృగాలు అట్లానున్నాయి, పక్షులు అట్లానున్నాయి. కానీ మనుషుల దగ్గరికి వచ్చేసరికి ఏంటి పరిస్థితి? ఒక కుటుంబమేమో గొప్ప స్థాయి, చాలా కుటుంబాలేమో దీనస్థాయి, కొన్ని కుటుంబాలేమో ఘనమైనటువంటి స్థానం, కొన్ని కుటుంబాలేమో అసలు ఒక మాట చెప్పాలంటే చిరునామా. మరీ ముఖ్యంగా బాధాకరం ఏంటంటే భూమి మీద ఉన్న ప్రతి కుటుంబాన్ని కూడా ప్రభు ద్వారానే నిర్మించబడ్డాయి, ప్రభు ద్వారా వచ్చిన కుటుంబ వ్యవస్థలే. అయితే యేసే నా దేవుడు, యేసయ్య నా ప్రభు, నేను ఆయన ఆశ్రయించి ఆయన కొరకు బ్రతుకుతున్నాను చెప్పబడిన క్రైస్తవుల కుటుంబాల్లో కూడా, క్రైస్తవులను చెప్పబడే కుటుంబాల్లో కూడా క్షీణత, ఈ బాధ విధానం ఎందుకు కలుగుతూ ఉంది? ఈ రోజున మీ కుటుంబ పరిస్థితి ఎలా ఉంది? మీ కుటుంబము ఆశీర్వాదములోను, అభివృద్ధిలోను, ఏలుబడిలోను సమస్తాన్ని స్వాధీనపరుచుకుని తలలాగా ఉన్నటువంటి స్థితిలో ఉంటూ ఉందా? తోకలాగా బ్రతికే పరిస్థితిలో మనం ఉంటూ ఉన్నామా? దేవుని ప్రజలారా, ఇప్పుడు ప్రభు చెప్తున్న కుటుంబాలలో ఏ కుటుంబంగా మన కుటుంబం ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి.